అందరికీ స్వాగతం. ఈరోజు మనం భారత ప్రభుత్వం వాళ్ళు ఇటీవల జారీ చేసిన ఒక ముఖ్యమైన ప్రకటన గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం.
ఇది ఆర్థిక మంత్రిత్వ శాఖ నుంచి వచ్చింది, ఆగస్టు 29, 2024న. GSR 537E అని ఉంది. అంటే ఇది national savings scheme NSS 1992 రూల్స్కి సంబంధించిందన్నమాట.
అవును.
ముఖ్యంగా వడ్డీ ఎలా లెక్కిస్తారు అనే దానిలో ఒక పెద్ద మార్పు వచ్చింది అనిపిస్తోంది. అసలు ఏంటి ఈ మార్పు, దీని ఎఫెక్ట్ ఎలా ఉండొచ్చు, అదే చూద్దాం ఇప్పుడు.
కరెక్ట్. ఈ NSS స్కీమ్ 1992లో మొదలైంది గదా. అప్పణ్నుంచి కొన్ని మార్పులు జరుగుతూనే ఉన్నాయి. అంటే 2000, 2001, 2002, 2003లో సవరణలు చేశారు.
అవునవును.
ఇప్పుడు వచ్చిన ఈ లేటెస్ట్ సవరణ national savings scheme సవరణ రూల్స్ 2024. ఇది వడ్డీ ఆదాయం విషయంలో చాలా కీలకమైన మార్పు తెచ్చింది అని చెప్పాలి.
సరే, మరి అసలు మార్పు ఏంటి? నోటిఫికేషన్లో రూల్ 6 సబ్ రూల్ 1లో క్లాజ్ వీని మార్చారంటున్నారు.
అవునండి, పాత క్లాజ్ వి స్థానంలో కొత్తవి చేర్చారు. మొదటిది అంటే సవరించిన క్లాజ్ వి ఏం చెప్తోందంటే, మార్చ్ 1, 2003 నుంచి అక్టోబర్ 1, 2024 లోపు కాలానికి, ఆ కాలానికి సంవత్సరానికి 7.5%, 7.5% వడ్డీ రేటు వర్తిస్తుంది.
ఓకే. 7.5%?
అవును. ఇది కూడా ఎలా లెక్కిస్తారంటే, ప్రతీ నెల 10వ తారీఖు తర్వాత నుంచి నెలాఖరు వరకు అకౌంట్లో ఉన్న మినిమం బ్యాలెన్స్ మీద లెక్కించి ఏడాది చివరన జమ చేస్తారు.
ఓకే, అంటే అక్టోబర్ 1, 2024 వరకు ఈ 7.5% పద్ధతి కొనసాగుతోందన్నమాట. సరే, మరి ఆ తర్వాత? అదే కదా అసలు పాయింట్.
అదే, అక్కడికే వస్తున్నాను. రెండోది కొత్తగా చేర్చిన క్లాజ్ విఐ. ఇది చాలా చాలా ముఖ్యం.
చెప్పండి.
దీని ప్రకారం అక్టోబర్ 1, 2024వ తేదీన గాని లేదా ఆ తర్వాత గాని ఈ నేషనల్ సేవింగ్స్ స్కీమ్ అకౌంట్లల్లో ఉన్న బ్యాలెన్స్పై ఎటువంటి వడ్డీ చెల్లించబడదు.
ఓహో, అంటే అసలు వడ్డీ ఉండదా? జీరో?
అంతే, జీరో ఇంట్రెస్ట్. అక్టోబర్ 1, 2024 నుంచి ఆ స్కీంలో ఉన్న డబ్బుపై వడ్డీ ఇవ్వడం పూర్తిగా ఆపేస్తున్నారు. చాలా స్పష్టంగా చెప్పారు.
ఇది నిజంగా పెద్ద మార్పే కదా, ముఖ్యంగా చాలా ఏళ్లుగా నమ్మి డబ్బులు దాచుకుంటున్న వాళ్ళకి.
అవును, చాలా కీలకమైన మార్పు. గమనించాల్సిన విషయం, ఈ కొత్త రూల్స్ ఎప్పనుంచి అమల్లోకొస్తాయంటే ప్రభుత్వ గెజెట్లో పబ్లిష్ అయిన తేదీ నుంచి.
అంటే అక్టోబర్ 1, 2024 నుంచి అనుకోవచ్చా? ఎందుకంటే నోటిఫికేషన్ ఆగస్టు 29ది కదా.
కరెక్ట్. అక్టోబర్ 1, 2024 నుంచే ఈ వడ్డీ రద్దు అనేది అమల్లోకొస్తుంది.
సరే, ఒక్కసారి స్పష్టత కోసం మళ్ళీ చెప్పుకుందాం.
అక్టోబర్ 1, 2024 ముందు వరకు ఆ నెలవారీ మినిమం బ్యాలెన్స్ మీద 7.5% లెక్కన వడ్డీ వస్తుంది.
అవును, సెప్టెంబర్ 30, 2024 వరకు ఆ లెక్క వర్తిస్తుంది.
కానీ అక్టోబర్ 1, 2024 నుంచి
ఇంకా వడ్డీ జమ అవ్వదు. సున్నా. అంతేనా?
ఖచ్చితంగా. అక్టోబర్ 1 నుంచి NSS ఖాతాలపై వడ్డీ ఆదాయం పూర్తిగా ఆగిపోతుంది. ఇప్పుడు ఈ స్కీమ్లో డబ్బులున్న వాళ్ళందరూ ఇది గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే వాళ్ళ ఫ్యూచర్ రిటర్న్స్పై ఇది డైరెక్ట్ ఇంపాక్ట్.
అర్థమైంది. సో మొత్తం మీద మనం ఈ చర్చ నుంచి తెలుసుకోవాల్సింది ఏంటంటే, National savings scheme 1992 ఖాతాలకు అక్టోబర్ 1, 2024 నుంచి సున్నా వడ్డీ.
అవునా?
అంతకుముందు కాలానికి, అంటే మార్చ్ 2003 నుంచి సెప్టెంబర్ 30, 2024 వరకు మాత్రం 7.5% వడ్డీ లెక్కింపు జరుగుతుంది.
కరెక్టే. ఇప్పుడు ఈ మార్పు తెలిసింది కాబట్టి శ్రోతలు ఒక విషయం ఆలోచించాలి. ఎవరైతే NSS అకౌంట్లు కలిగి ఉన్నారో, వాళ్ళు అక్టోబర్ 1 నుంచి ఈ స్కీమ్ వడ్డీరహితంగా మారుతోంది కాబట్టి తమ సేవింగ్ స్ట్రాటజీని ఏమైనా మార్చుకోవాలా?
అవును.
అంటే వాళ్ళ ఆర్థిక లక్ష్యాలకు అనుగుణంగా ఇప్పుడు వడ్డీ రాని ఈ స్కీమ్ బదులు వేరే ఆప్షన్స్ ఏమైనా చూడాలా అని పునఃపరిశీలించుకోవడం అవసరమేమో.